Hallelujah, praise the Lord అండి అందరికీ. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కృప మీ అందరికీ విస్తరించునుగాక. ఈరోజు ఎవరెవరైతే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిని మొరపెట్టి ఉన్నారో, ప్రార్థనలో ఆయనతో సహవాసం చేసి ఉన్నారో వారందరి ప్రార్థనలు దేవుని యొద్దకు చేరి ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. మీ అందరి ప్రార్థనలకు ఫలము లభించునుగాక. పరిస్థితులు చాలా భయంకరమైన స్థితుల్లో ఉన్నామండి. దేశముల మీదకి దేశములు, రాజ్యముల మీదకి రాజ్యములు, ప్రజల మీదకి ప్రజలు లేచినప్పుడు, యుద్ధములు జరుగుతున్నప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నప్పుడు మనము రాకడ సమీపంగా ఉన్నదని గ్రహించాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థించాలి. మనం బయటికి వెళ్ళి సువార్త ప్రకటించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మన గదిలో మనము మోకరిల్లి దేవాది దేవునికి మొరపెట్టుట ఉత్తమమైన విషయము. నశించిపోతున్న ఆత్మలను అగ్నిలో నుండి లాగినట్లుగా వారి యొక్క శరీర ప్రవర్తనను, అపవిత్రతను బట్టి, అలాగే వారికి ఉన్న దుష్ట హృదయమును బట్టి కూడా మనము వారిని అసహించుకొనకుండా వారి పట్ల జాలి కలిగి ప్రభు ప్రేమను కనపరుస్తూ వారి కొరకు ప్రార్థించాలని వాక్యం సెలవిస్తుందండి. ఈరోజు అన్ని పరిస్థితులు చక్కగా ఉండి మనము ప్రార్థించగలిగిన స్థితిలో ఉన్నామంటే కూడా ఆ దేవుడు మనల్ని ఇందుకొరకే ఈ విధంగా మనల్ని క్షేమంతో ఉంచారని మనం విశ్వసించాలి. ప్రభు యొక్క కార్యాలను పూర్తిగా విశ్వసించండి. ఏమాత్రము అపనమ్మకం లేకుండా విశ్వాసంలో, ఉపవాసంలోను, ప్రార్థనలోను అంచెలంచెలుగా దేవుని ప్రేమలో ఎదగండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అను తండ్రి, అద్భుతాలు చేయువాడా. అయ్యా, మా జీవితంలో కూడా ఒక అద్భుతము చేయి తండ్రి. మోడుబారిన జీవితాలలో నివసించుచున్నామయ్యా, ఎండిపోయిన బ్రతుకులయ్యా ప్రభువ, ఎన్నో సంవత్సరాలుగా వర్షములు లేక నెరలు విడిచిన భూమి వలె ప్రభువ మేము కూడా మా బ్రతుకులు కూడా ఎండిపోయినాయి తండ్రి. తొలకరి వర్షము పడి పచ్చని పైరు చిగురించినట్లుగా, విత్తనమునకు జీవమిచ్చినట్లుగా మా యొక్క జీవితాలను కూడా మీరు ప్రభువ మీ యొక్క వాక్యముతో చిగురింపచేయండి తండ్రి. మరి యొక్క అవకాశమును మాకు దయచేయండి ప్రభువ. చితికిన బ్రతుకులను, విరిగిన హృదయములను అలక్ష్యము చేయని దేవ, మనుషులందరూ వెలివేసిన వెలవేయబడిన మనిషి కొరకు వెతకి వెతికి వచ్చి రక్షించుకునే ప్రేమామయుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా.
ఇట్టి స్థితిలో నేను ఉండుటకు ప్రభువ, ఇట్టి స్థితిలో నేను జీవించుటకు అర్హత లేని వాడిని అయినప్పటికీ ప్రభువ, నీ అమూల్యమైన రక్తము వలన ప్రభువ నాకు ఇట్టి అర్హతను దయచేసి అమ్మా తండ్రి అని మిమ్మల్ని పిలవడానికి, మీకు మొరపెట్టడానికి నాకు అర్హతను దయచేసినందుకు మీకు వందనాలు తండ్రి. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల ఇంకా నన్ను రక్షించేవారు ఎవరుంటారు ప్రభువ అని ప్రభువ మీరిచ్చిన రక్షణను బట్టి మాత్రమే అతిశయిస్తూ, మీ ప్రేమను బట్టి, మీ నామమును బట్టి అతిశయిస్తూ ప్రభువ, అనేకుల కొరకు ప్రభువ మిగిలి ఉన్న మీ రక్త మాంసములు ప్రభువ ఎదురు చూచుచుండగా ప్రభువ ప్రార్థించుటకు ఈ అవకాశము దయచేసిన తండ్రి మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా అంటూ నాయన ప్రభువా ఈ యొక్క ఉపవాస దినమున నీ సన్నిధిని మోకరిల్లి నాతో ఏకీభవిస్తూ ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారి యొక్క ప్రార్థనలన్నీ కూడా ప్రభు మీ సన్నిధికి పరమునకు ఎక్కి వచ్చును గాక. మా ప్రార్థనలన్నిటికీ తండ్రి త్వరగా ఫలితము వచ్చును గాక. ప్రభువా, ఎవరెవరు ఏ హృదయ వేదనతో, ఏ చితికిపోయిన బాధతో నీ సన్నిధిని మోకరిల్లినారో ప్రభువ, పేరు పెట్టి వ్యక్తిగతంగా ఎరిగే దేవుడవు ప్రభువ. నా దేవుడు గుంపులో నుండి పిలిచేవాడు కాదు, కానీ అన్య జనుల మధ్య నశించిపోతున్న వారి మధ్య నన్ను కనుగొని పేరు పెట్టి పిలిచే నా దేవుడని ప్రభువ విశ్వసిస్తున్నాము తండ్రి. అనారోగ్యంలో బారిన పడి తండ్రి ఎన్నో మంది ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు తండ్రి. కిడ్నీ సమస్యలతో బాధపడుచున్న వారు, త్రాగుడుకు బానిసై వ్యర్థములన్నీ వారి యొక్క శరీరములోనికి ఆహ్వానించి దేహమంతా పాడు చేసుకొని నేను మరణమునకు సమీపించి ఉన్నాను, నాకు దేవుడు ఇంకొక అవకాశం ఇవ్వగలడా, ప్రార్థన చేయండి సిస్టర్ అని అడుగుతున్న వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి తండ్రి. ప్రార్థనలో కాదు కానీ ప్రార్థనలు విని ఫలితములు దయచేసి నీ యందే తండ్రి యేసయ్య మా యొక్క ఆశ ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవానికి స్తోత్రము ప్రభువ. లంగ్స్ పాడైపోయిన వారు ఉన్నారు ప్రభువ, స్వస్థపరచండి. గర్భసంచి సమస్యలతో తండ్రి ఫైబ్రాయిడ్స్ తో బాధపడుచు ఆపరేషన్స్ గుండా నడిపించబడుతున్న వారు ఉన్నారు, సహాయం చేయండి. అపెండిసైటిస్ తోను, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోను, పీసీఓడి పీసీఓఎస్ తో గర్భములు మూయబడిన స్థితిలో వివాహమై అనేక సంవత్సరములైంది కానీ మాకు బిడ్డలు లేరు అని ప్రభు నీ సన్నిధిని కన్నీరు కారుస్తూ అవమానములు నిందలు దిగమింగుకుంటూ బ్రతుకుచున్న సహోదరుల గర్భములు తెరిచి యెహోవా రాఫాను నామమును ప్రతి ఒక్కరికి పరిచయం చేయని సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. చూచుచున్న దేవుడని ప్రభువ, మిమ్మల్ని చూసిన వాడని తండ్రి ఎరుగుటకు వారికి సహాయం చేయండి తండ్రి.
కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను కుమ్మరించండి తండ్రి. అయా తమ సొంత చేతులతో తమ గృహములు పెరికి వేసుకుంటున్న మూర్ఖురాలు అనేక మంది ఉన్నారు ప్రభు. వారి భర్తలు తండ్రి ఎంతగానో బాధపడుతూ వేదన చెందుతూ బిడ్డల నిమిత్తమై ప్రభువ జీవితాలను వెళ్ళబుచ్చుచున్న వారు ఉన్నారు తండ్రి. అయ్యా అట్టి సహోదరులను ప్రభ మార్చండి ప్రభువ. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని కట్టుకొనున్నట్లుగా వారికి జ్ఞానము దయచేయండి ప్రభువ. వారి మూర్ఖత్వం నుంచి విడిపించండి ప్రభువ. అట్టి అపవిత్రత నుంచి వారిని దూరము చేయండి తండ్రి. వ్యసనమునకు బానిసలయ్యి, వ్యభిచారమునకు బానిసలయ్యి కుటుంబమును, భార్య బిడ్డలను మరి తండ్రి నిర్లక్ష్యము చేస్తూ ఎంతగానో వేధిస్తున్నటువంటి పురుషులు ఉన్నారు ప్రభు. అటువంటి వారి హృదయాలను ముట్టని, వారి రాతి హృదయాన్ని తీసివేసి వారి వ్యసనముల నుంచి, వారి యొక్క కాడి నుంచి విడిపించండి. బిడ్డలను చక్కగా చూసుకున్నట్లుగా, కుటుంబాన్ని మీకు మాదిరిగా ఏలునట్లుగా ప్రభువ స్వస్థ చిత్తులు చేయండి తండ్రి. కుటుంబాలను కట్టండి తండ్రి. కుటుంబములు బాగుంటే సంఘములు బాగుంటాయి తండ్రి. సంఘములు బాగుంటే దేశము బాగుంటుంది ప్రభువా. ప్రతి ఒక్కరు నీ సంఘములో కనపడుదురు కాక. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి భార్యాభర్తలని మీ ప్రేమతో ఐక్యపరచండి తండ్రి. వారి కుటుంబాన్ని క్రీస్తుని బండ మీద కట్టండి. వివాహముల కొరకు ప్రార్థన అవసరతలు అడిగిన వారిని ప్రభు మీ చిత్తంలో వివాహములు జరిగించండి తండ్రి. అటు బిడ్డలందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. జాబ్స్ కొరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పార్టిసిపేట్ చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటున్నాను. జ్ఞానమును దయచేయండి, వివేచనను దయచేయండి తండ్రి. ప్రయాణం చేర్చిన వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. మీ కాపుదలను, మీ దూతల ప్రొటెక్షన్ వారికి దయచేయండి ప్రభువా. చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సాతాను వారిని ముట్టకుండా వారి చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో పేరు పేరున దీవించండి. కుటుంబంలో వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి. మరిన్ని సంతోషకరమైన జీవితంలో వారికి దయచేయండి. వృద్ధాప్యంలో వచ్చి బలహీనతల నుంచి ప్రభ చంకనెత్తుకొని కాపాడే ప్రేమ అయ్యా, నీ ప్రేమకు వారందరినీ సమర్పిస్తున్నాను అయ్యా. మరి ఈ యొక్క ఎండాకాలంలో వేసవి సెలవుల్లో I operations చేసుకుంటున్న వృద్ధులను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. వారికి ఆయురారోగ్యాలు దయచేయండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాలను బ్లెస్ చేయండి తండ్రి. అప్పుల సమస్యల నుంచి తండ్రి అధికమైన సామర్థ్యం కలగజేసి విడుదలను దయచేయండి ప్రభు. పెంట కుప్పల మీద నుంచి వారిని పైకి లేవనెత్తి అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. మీ సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. సంఘములన్నింటినీ దీవించండి ప్రభా. అబద్ధ బోధకుల నుంచి నీ బిడ్డలను రక్షించండి ప్రభా. నీ రాజ్య విస్తరణ కొరకు ప్రభువా వారి యొక్క ప్రాణమును సైతం లెక్క చేయకుండా తండ్రి పని చేసేటువంటి సేవకులను, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఎవాంజలిస్టులను, మిషనరీలను దీవించి ఆశీర్వదించండి తండ్రి.
పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి దేవా. మా దేశాన్ని, రాష్ట్రాలను, గ్రామాలను దీవించండి. ప్రేమ ఐక్యతతో దేశాలను ఐక్యపరచండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పరిశుద్ధాత్ముడా మేము పడకలుగా వెలుచుండగా నీ యొక్క కాపుదలను, కంచెను మా చుట్టూ వేసి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రారాయన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్ముని దేవుని సహవాసము మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.